చాలా మంది అభిమానులు తనకు టీడీపీ అధిష్టానం సరైన గుర్తింపు ఇవ్వలేదనడం అబద్ధమని ఉదయగిరి మాజీ ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు. చంద్రబాబు, నారా లోకేష్ తనను తన భార్య శాంతికుమారికి మంచి విలువ ఇస్తున్నారని వెల్లడించారు. త్వరలోనే టీడీపీ అధిష్టానం నుండి మంచి శుభవార్త వస్తుందని మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. సలహాదారుల వల్లే అలాగే రాక్షస పరిపాలన వల్లే నూట యాభై ఒకటి సీటు నుండి పదకొండు సీట్లకి జగన్ పడిపోయారంటున్న మాజీ ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డితో మా నెల్లూరు జిల్లా ప్రతినిధి Srinivas Reddy face to face.
Nellore జిల్లాలో మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి అంటే తెలియని వ్యక్తి ఎవరు లేరని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఒకసారి ఒకటికి నాలుగు సార్లు మెట్ట ప్రాంతమైన ఉదయగిరిలో గెలిచి రికార్డు నెల నెలకొల్పిన వ్యక్తి మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి. అలాంటి వ్యక్తి అలాంటి వ్యక్తికి తెలుగుదేశం పార్టీలో సముచిత స్థానం లభించలేదని చెప్పి నియోజకవర్గంతో పాటు జిల్లా మొత్తం కూడా ఆయన్ని అభిమానించే కార్యకర్తలు కావచ్చు, అభిమానులు కావచ్చు, ప్రజలు కావచ్చు చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమ నాయకుడు ఒకటికి నాలుగు సార్లు గెలిచి ఉదయగిరి నియోజకవర్గంతో పాటు అన్ని చోట్ల ఎంతో అభివృద్ధి చేస్తే అలాంటి వ్యక్తికి టీడీపీలో సరైన గుర్తింపులు అని చెప్పి ఒక బాధ వ్యక్తం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు మొదటి విడత నామినేట్ పోస్టులో పూర్తి చేశారు, రెండో విడత కూడా పూర్తి అయిపోయింది. ఈ రెంటిలో కూడా ఇటు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి కానీ, ఆయన ముఖ్యంగా ఆయన సతీమణి శాంతికుమారి గారు చాలా కష్టపడ్డారు. ఇటు బాబు గారి కోసం ఆయన ఇటు నెల్లూరు ముఖ్యంగా ఆత్మకూరు ఎమ్మెల్యే అభ్యర్థి కావచ్చు, ఉదయగిరి ఎమ్మెల్యే అభ్యర్థి కావచ్చు, నెల్లూరు ఎంపీ కావచ్చు, వీళ్ళ విజయాల కోసం వీళ్ళిద్దరు భార్యాభర్తలు రాత్రిమూలు కష్టపడి ఎంతో కృషి చేశారు. వాళ్ళ దయ వల్ల ఇటు చంద్రబాబు నాయుడు కృషి వల్ల పార్టీ అయితే అధికారంలోకి వచ్చింది, కానీ వీళ్ళకైతే సరైన గుర్తింపు లేదని చెప్పుకోవచ్చు. ఇప్పుడు దీనిపై మనతో మాట్లాడడానికి మాజీ ఎమ్మెల్యే చంద్రశేఖర్ గారు మన వద్దున్నారు. సార్ నమస్తే సార్, చెప్పండి. జిల్లా మొత్తం మీకు మిమ్మల్ని అభిమానించే కార్యకర్తలు ఉన్నారు, అభిమానులు ఉన్నారు. అయితే ఇంతవరకు కూడా మీకు టీడీపీలో సరైన గుర్తింపు రాలని చెప్పి ఒక ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. దీనిపైన మీరు ఏమంటారు?
నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పి టీడీపీలో జాయిన్ అయినాను. చంద్రబాబు నాయుడు గారి మరి పిలుపు మేరకి ఆయన పరిపాలనా దక్షుడు, మంచిగా పరిపాలన తెలిసినవాడు, ప్రజల కష్టాలు నష్టాలు తెలిసినవాడు. ఆయన కానీ ప్రభుత్వంలోకి వస్తే మళ్ళీ ప్రజలకి మంచి జరుగుతుంది అనే ఉద్దేశంతో నేను నిర్ణయం తీసుకొని తెలుగుదేశంలో చేరటం జరిగింది. నాతో పాటు మా ఆవిడ శాంతమ్మ కూడా తెలుగుదేశం పార్టీలో ఇద్దరం కలిసి చేరినాము. మేము చేరిన తర్వాత వచ్చినటువంటి ఎన్నికలు ఇవన్నీ జనరల్ ఎన్నికల్లో ఉదయగిరి ఎమ్మెల్యేకి అయితేనేమి, ఆత్మకూరు ఎమ్మెల్యేకి అయితేనేమి, నెల్లూరు పార్లమెంట్ సభ్యులకి యూపీఆర్కి అయితేనేమి మేము కష్టపడి బాగా ఎలక్షన్లో తిరిగి చేయటం జరిగింది. మేము గెలిచేటట్టు మరి కష్టపడి చేయాలనుకున్నాం, గెలిపించేదానికి శ్రమ పడాలనుకున్నాం. అటు ఎమ్మెల్యేలు ఇద్దరు గెలిచారు, అటు ఎంపీ గారు కూడా గెలిచారు. మరి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వానికి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు గవర్నమెంట్లో స్థాపించి పరిపాలన మొదలుపెట్టారు.
మరి ఆయనకున్నటువంటి కష్టాలు గడిచిన కాలంలో ఐదేళ్లలో పరిపాలించినటువంటి పెద్ద మనిషి రాష్ట్రాన్ని ఆర్థికంగా అయితేనేమి అన్ని విధాలా నష్టపరిచారు కాబట్టి ఆ నష్టాన్ని పూడ్చి ప్రజలకి మేలు చేయాలనే ఉద్దేశంతో అటు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, ఇటు ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కష్టపడి ప్రజలకి న్యాయం చేయాలనే ఉద్దేశంతో పరిపాలన చేస్తున్నటువంటి వారు ఖచ్చితంగా వాళ్ళు న్యాయం చేస్తారు. ప్రజలకి చేసినట్టే మాకు కూడా, మా శాంతమ్మకు కానీ నాకు కానీ ఖచ్చితంగా మరి ఈ ప్రభుత్వంలో స్థానం కల్పిస్తారనేది అనుకుంటున్నాం. అది ఆయన మరి పరిస్థితులను బట్టి, ఆయనకున్నటువంటి ఇబ్బందులను బట్టి, ఆయన ఇచ్చినటువంటి మాట ప్రకారం అందరికీ సహాయ సహకారాలు, మరి పొలిటికల్ వాళ్ళకి సహాయం చేయాలి కాబట్టి అన్నీ చేసుకుంటూ మా దగ్గర కూడా వచ్చి మమ్మల్ని కూడా పరిశీలించి చేస్తాడని ఆశిస్తున్నాం. తప్పకుండా ఆయన ఆలోచనలో ఉన్నాం, తప్పకుండా చేస్తాడని అనుకుంటున్నాం.
అయితే సార్, ఇక్కడ చూస్తే వైసీపీ నుంచి బయటకు వచ్చిన రామనారాయణ గారు కావచ్చు, అదేవిధంగా కోటంరెడ్డి సీతారెడ్డి కావచ్చు, శ్రీదేవి కావచ్చు, మీరు కావచ్చు, మీరు నలుగురు బయటకు వస్తే ముగ్గురికి న్యాయం చేశారు బాబు గారు. ఇద్దరికి ఒక ఇద్దరు ఎమ్మెల్యే గెలిచారు, మినిస్టర్ కూడా అయిపోయారు ఒక ఆయన, తర్వాత శ్రీదేవికి వచ్చి ఒక చైర్మన్ కూడా ఇచ్చారు. కానీ మీకైతే ఇంతవరకు ఏమి అనుకోలేదు, దీనిపైన ఏమంటారు?
అది ఉదయగిరి కాన్స్టిట్యున్సీలో మరి ఎమ్మెల్యే టికెట్ నేను సడన్గా వచ్చినోడి కాబట్టి కాస్త ఆలోచించడం జరిగింది. మరి ముందే కాకర్ల సురేష్కి మాట ఇచ్చున్నారు కాబట్టి ఆ మాట ప్రకారం ఆయనకే ఇవ్వాలనే ఉద్దేశంతో ఇచ్చినట్టు ఉంది. మరి అది ఎలక్షన్ జరిగిపోయిన తర్వాత మరి మరి పరిస్థితులు బట్టి ఆయనతో పాటు నాకు కూడా ఏదన్నా సహాయం అందిస్తాడనేది అనుకుంటున్నాను.
అయితే సార్, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా నెల్లూరు జిల్లా చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా మీ మేడం గారు శాంతికుమారి గారు ఇక్కడ లక్షల్లో ఖర్చు పెట్టి బాబు గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా పూజలు, పునస్కారాలు, దాన ధర్మాలు, ప్రత్యేక పూజలు కూడా చేశారు. మీరు ఇంత కష్టపడితే పార్టీకి మేము సరిగ్గా గుర్తించలేదని చెప్పి బాధ లేదా?
మా శాంతమ్మకి చంద్రబాబు నాయుడు గారు అంటే చాలా ఇష్టం. ఎందుకంటే పరిపాలనా విధానం బాగా తెలిసిన వారు, మంచిగా పరిపాలిస్తారు, ప్రజలకి న్యాయం జరుగుతుంది. అట్టే వాళ్ళతో పాటు మరి మహిళలకు కూడా న్యాయం చేస్తాడు అనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలనా విధానం బాగుంది కాబట్టి ఆయన భవిష్యత్తులో మహిళలకి న్యాయం చేస్తాడనే ఉద్దేశంతో ఉన్నటువంటి విధానంలో ఆమె చంద్రబాబు విషయంలో పక్కాగా న్యా ఉండి రాజకీయం ఎలక్షన్లు చేయటం జరిగింది. ఈ ఎలక్షన్లో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గెలవాలనే ఉద్దేశంతో కష్టపడ్డాం ఇద్దరము. అటు ఉదయగిరి కానీ, ఇటు ఆత్మకూరు కానీ, ఇటు ఎంపీ గారికి కానీ ఖచ్చితంగా ముగ్గురు గెలిచారు. చాలా సంతోషం. రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా మాకు కూడా న్యాయం చేస్తారు.
సార్, అయితే ఈ సూపర్ సిక్స్ పథకాలు సరిగా అమలు చేయడం లేదని చెప్పి, ముఖ్యంగా రైతులకు బాబు గారు సంవత్సరానికి ఇరవై వేలు ఇస్తానని చెప్పి ఇవ్వలేదని చెప్పి నిన్న జిల్లా హెడ్ క్వార్టర్లో వైసీపీ ముఖ్య నాయకులు అందరూ కలిసి భారీ స్థాయిలో ధర్నా చేశారు. దీనిపైన మీరేమంటారు?
సార్, సూపర్ సిక్స్ కానీ ఏదన్నా కానివ్వండి, పరిపాలన గడిచిన ఐదేళ్లలో పరిపాలన దరిద్రపు పరిపాలన చేసి ఆర్థికంగా వెనుకబడేటట్టు రాష్ట్రాన్ని చేసినటువంటి వ్యక్తి గడిచినటువంటి పోయిన ఐదేళ్లలో పరిపాలించినటువంటి ముఖ్యమంత్రి గారు. ఆయన వల్లనే రాష్ట్రం నష్టపోయింది, ఆర్థికంగా కూడా నష్టపోయింది. ఆర్థికంగా వెనుక వెసులు వెసులుబాటు లేక మరి చంద్రబాబు నాయుడు గారు సమకూర్చుకొని అన్ని అభివృద్ధులు చేయాలి కాబట్టి, చెప్పిన మాట నిలబెట్టుకోవాలి కాబట్టి ఆయన దాని కొరకు కష్టాలు పడుతున్నాడు. అటు సెంట్రల్ నుంచి డబ్బులు తీసుకుని ఇచ్చేదానికి ప్రయత్నం చేస్తున్నాడు, ఇట వేరే బ్యాంకుల నుంచి కూడా డబ్బు తీసుకొచ్చి తీసు రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే పద్ధతిలో ఆయన కష్టపడుతున్నాడు. తినిపోయినటువంటి వాళ్ళు ఐదేళ్లలో జీరో చేసి గుండు సున్నా చేసి స్థితి ఖాళీ చేసిపోయినటువంటి వాళ్ళు వాళ్ళు ఆ స్థితిని ఆ స్థితి నింపుకోవాలి, ఆర్థికంగా బలపడాలి, అప్పుడు రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేదానికి ఆస్కారం వస్తుంది అనే ఉద్దేశంతో ఆయన పడే కష్టం అంతా ఇంత కాదు, చాలా ప్రజలందరికీ కూడా తెలుసు. ఈరోజు చంద్రబాబు నాయుడు అన్ని విధాల అడ్వాన్స్లో ఉన్నాడు. ఆరు నెలల్లో బ్రహ్మాండంగా రాష్ట్రానికి మేలు జరిగేటట్టు మరి చేస్తున్నటువంటి ప్రయత్నం సక్సెస్ అవుతుంది. తొందరలోనే ఒక్క సంవత్సరం లోపల ఈ రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా చేసినాడని చంద్రబాబు నాయుడు గారు అనిపించుకుండే రోజు వస్తుంది. గడిచిన ఐదేళ్లలో నాశనం చేసిన రాష్ట్రాన్ని, ఆ నాశనాన్ని పూడ్చుకోవటాలంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చాలా కష్టపడుతున్నారు. అందులో బీజేపీ కూడా కలిసింది కాబట్టి బీజేపీ సహాయ సహకారాలు తీసుకొని మరి మోడీ గారి సహాయంతో ఈ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తాడు చంద్రబాబు నాయుడు అనేది ప్రజల యొక్క నమ్మకం.
త్వరలోనే ఒక నాలుగైదు ఎమ్మెల్సీ స్థానాలు ఖాళీ అవబోతున్నాయి. వాటి ప్లేస్లో అంటే ఆ నాలుగు నాలుగైదు వాటిలో మీ పేరు ఉంటుందని అనుకోవచ్చు.
నేను చంద్రబాబు నాయుడు గారు నాకు నేను ఆయన్ని మాట ఖాయం చేసుకొని నేను ఆ పార్టీకి పోయినోడిని కాదు. ఆయన ఉద్దేశం ఎట్లుంటే అట్లా చేస్తారు, అది ఏది న్యాయం అయితే అది చేస్తారు, అంతేగాని నాకు నా నేనేమి అది కావాలా ఇది కావాలని కోరుకునే వ్యక్తిని కూడా కాదు, ఎట్టంటే అట్ట అడిగే వ్యక్తిని కాదు. నాకు మరి అట్లాంటి ఆశలు లేవు. ఆయనకి న్యాయం అనుకుంటే నా విషయంలో నాకు సహాయం చేస్తాడు. నన్ను ప్రేమించే వాళ్ళకి నాకు ఏదో ఒక పదవి వస్తే బాగుండు అనేది అందరికీ ఉంది, ప్రేమించే వాళ్ళకి. అది మరి పెద్దలు తీసుకునే నిర్ణయాన్ని బట్టి, నా అదృష్టాన్ని బట్టి నాకు ఏదైనా వస్తే వస్తుంది, రాకపోతే కూడా నేనేమి చింతపడేవాడు కాదు.
సార్, ఫైనల్గా నూట యాభై ఒక్క సీట్లతో ఉన్న వైసీపీ పదకొండు సీట్లుగా ఎందుకు పరిమితమైంది?
శాతగాని పరిపాలన చేసి నూట యాభై ఒక్క సీటున్నటువంటి వైఎస్ఆర్ పార్టీ యా పదకొండు సీట్లకు వచ్చిందంటే చాతగాని పరిపాలన చేసి గ్రాపులు బాగా ఉండేవాళ్ళ గ్రాపులు బాగలేదని, ఆయన గ్రాపు ఏదో బాగుందని చాతగాని పరిపాలన చేసి పదకొండుకు వచ్చాడండి. దానిలో ఏమీ అనుమానమే లేదండి. తెలియగల వాళ్ళందరికీ కూడా ఈ చేతగాని పరిపాలన వల్లనే ఈ పదకొండు వచ్చింది అనేది అందరికీ తెలుసు. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళందరూ ఇప్పుడు ఈరోజు వెళ్ళిపోతున్నారంటే అదే దానికి చేతగాని పరిపాలన చేసి ఆయన కాడ మనం ఉండకూడదు.
మంచిగా పరిపాలన చేసే వాళ్ళతో చేరితే రాష్ట్రం బాగుపడుతుంది. ఇట్టాటి పెద్ద మనుషుల దగ్గర మనం ఉండకూడదు. ఇట్టాటి అడ్వైజర్, ఆయనకి ఆయనకి అడ్వైజర్ సలహాదారులు ఉన్నారు, ఎంతో అమోఘమైన సలహాదారులు, ఒక్కొక్కటి దోచుకునే సలహాదారులే కానీ రాష్ట్ర ప్రజల యొక్క మంచి చెడ్డ, రాష్ట్రం యొక్క మంచి చెడ్డ చూసేటటువంటి పెద్ద మనుషులే లేరండి. అలాంటి పెద్ద మనుషులను పట్టుకొని పరిపాలన చేయాలంటే రాష్ట్రం బాగుపడుతుందండి. అలాంటి పెద్ద మనుషులతో పరిపాలన చేస్తే రాష్ట్రం బాగుపడదు. మంచి వ్యక్తులతో, మంచి సలహాదారులతో, మంచి ఆఫీసర్లతో పెట్టుకొని రాష్ట్ర పరిపాలిస్తే రాష్ట్రం బాగుపడుతుంది, ప్రజలు బాగుంటారు.
Okay okay thank you sir.
Okay.
ఇది పరిస్థితి. ఏదేమైనా కానీ నెల్లూరు జిల్లాలో మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి అంటే తెలియని వ్యక్తి లేరు. ఎందుకంటే ఒకటికి నాలుగు సార్లు అద్భుతంగా విజయం సాధించిన సాధించి యొక్క ఉదయ మెట్ట ప్రాంతమైన ఉదయగిరిని అద్భుతంగా డెవలప్ చేశారు. అదేవిధంగా వాళ్ళ ఫ్యామిలీ కూడా జిల్లాలో ఒక బ్రాండ్ ఇమేజ్ కలిగి ఉంది. అలాంటి వ్యక్తికి టీడీపీలో సరైన గుర్తింపు లేదని చెప్పి ఆయన అభిమానించి జిల్లా మొత్తం ఉండే నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అభిమానులు కావచ్చు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఫస్ట్ విడత నామినేటెడ్ పోస్టులు పూర్తి అయిపోయాయి, రెండవ విడత నామినేషన్లు కూడా పూర్తి అయిపోయాయి. అయినా కానీ న్యాయం జరగలేదు మా నాయకుడికి అని చెప్పి ఒక ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా సార్ యొక్క మిస్సెస్ శాంతికుమారి మేడం అయితే ఈ యొక్క బాబు గారి పుట్టినరోజు సందర్భంగా అయితే ఇక మాటలతో చెప్పలేని విధంగా అద్భుతంగా ఇక్కడ పూజలు పునస్కారాలు చేశారు. ఎంతోమందికి దాన ధర్మాలు చేశారు. బాబు గారు ముఖ్యమంత్రి కావాలని చెప్పి ప్రత్యేక వ్రతాలు కూడా చేశారు. అలా అదేవిధంగా పార్టీ గెలుపు కోసం ముఖ్యంగా ఇటు కాకర్ల సురేష్ కావచ్చు, అదేవిధంగా ఆనం రామనారాయణ కావచ్చు, ఎంపీ గారు కావచ్చు, వీళ్ళు ముగ్గురు గెలుపు కోసం రాత్రి మౌళ్ళు తిరిగి ప్రతి చోట బహిరంగ సభలో పాల్గొంటూ పార్టీ విజయం కోసం తీవ్రంగా కృషి చేశారు. చివరికి మేడంకు కూడా ఈ రెండు విడత నామినేట్ పోస్టుల్లో ఎలాంటి పోస్టు రాకపోవడం వల్ల కూడా చాలా మంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనిపై ఇప్పుడు మనతో మాట్లాడుతూ చంద్రశేఖర్ రెడ్డి బాబు గారు మేము చేసిన కృషి బాబు గారు గుర్తించారని, త్వరలోనే మాకు మంచి పదవి వస్తుందని, మాకు మంచి గుర్తింపు వస్తుందని చెప్పి ఆశాభావం వ్యక్తం చేశారు. కెమెరామెన్ సునీల్తో శ్రీనివాసులు రెడ్డి, నెల్లూరు జిల్లాలోని మర్రిపాడు మండలంలోని మేకపాటి నివాసం నుండి.